నెల్లూరు నగరంలోని విఆర్సీ మైదానంలో ఈరోజు ఉదయం ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో జీతో ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అహింస నిర్మూలించే క్రమంలో అహింస మారథాన్ రన్ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్గా Apollo hospital Nellore, Sanghvi gold, Gokul infrastructure తమ సహకారాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి క్రీడాకారుడికి టీషర్ట్ అందించారు. వందల మందిగా రన్ నిర్వహించిన అనంతరం ప్రతి ఒక్క పార్టిసిపేట్కు మెడల్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. అనంతరం అల్పాహార విందును కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జీతో ఫౌండేషన్ వారి సహకారంతో నెల్లూరు జైన్ హబ్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు జైన్ హబ్ నెల్లూరు ఆర్గనైజేషన్ వారు తెలియజేశారు.
ఈరోజు I'm the unit head, Apollo Nellore. ఈరోజు ముఖ్యంగా ఈ అహింస, పీస్ గురించి ఆ, జ- జైన్ హబ్ మళ్ళీ అందరూ స్పాన్సర్స్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇది ఒక నెల్లూరు కాదు, ఇది మొత్తం ప్రపంచానికి మనకి అహింస అనేది, పీస్ అనేది ఇప్పుడు అవసరం. ఎందుకంటే మీకు అందరికీ ఇప్పుడు తెలిసిందేదే, ఉక్రెయిన్ వారు ఇప్పటికీ రష్యా ఉక్రెయిన్ వల్ల చాలా యుద్ధాలు జరుగుతున్నాయి. ఇట్లా కాకున్నట్టు మనము ప్రతి ఒక్క వరల్డ్లో ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ అహింస, పీస్ గురించి పోరాడాలి. ఎక్కడైతున్నానో మనము దాన్ని త- బ- తగ్గించాలి. అందరూ దీనికోసం పోరాడాలని ఈ రోజు ఇంతమంది వచ్చి ఈ ర్యాలీలో పాల్గొన్న దానికి మళ్ళీ అందరూ sponsor Saanvi gold, Apollo hospitals, especial జైన్ హబ్, జీటో క్లబ్ వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా అపోలో హాస్పిటల్ నుంచి మనం ఎప్పుడైనా, ఇక ఎప్పటికైనా మేము ఈ పీస్ గురించి, అహింస గురించి మేము పోరాడుతూనే ఉంటాము. మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. Thank you.
అవును సార్, ఈ రన్ మా విఆర్సీ నుండి ఎక్కడి వరకు నిర్వహించడం జరిగింది?
విఆర్సీ నుంచి గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని almost three point five kilometers వచ్చామండి.
ఓకే అండి, thank you, thank you very much.
Association almost all eight years association ఉందండి. ఫస్ట్ టైం జైన్ హబ్ వాళ్ళు ఈ అహింస ర్యాలీని చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరం. మన నెల్లూరు వాళ్ళు, జైన్ హబ్ అందరూ యాక్టివ్గా ఈరోజు పార్టిసిపేట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ కిలోమీటర్ సక్సెస్ఫుల్గా రన్ చేశారు. ఆ, ఈ ఈ ఈ కాన్సెప్ట్ నిజంగా ఫస్ట్ టైం నేను వింటున్నాను. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ నిజంగా very very useful for everyone. అంటే అహింస అనేది ఖచ్చితంగా మనము నిర్మూలించాలి. దీనికి అందరి వంతు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఈ జైన్ హబ్కి స్పెషల్ thanks చెప్తున్నానండి. ఇలా కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇలా రన్ స్టార్ట్ చేయడం అనేది really really thank you, thank you so much.
జనాల్లో ఈ అహింస రన్ అని మీరు ప్రత్యేకంగా ఈ రోజు చేయడానికి గల కారణం?
ఇది ఒక కాన్సెప్ట్ అండి. ఇది వాళ్ళు జైన్ హబ్ వాళ్ళు కాన్సెప్ట్ పాన్ ఇండియా ఈ రోజు రన్ స్టార్ట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా నెల్లూరులో మనం చేస్తున్నాము. ఈ అవేర్నెస్ అనేది ఎవ్రీ ఇయర్ చేస్తే మటుకు అహింస అనేది మనం కొంచెం వరకు తగ్గించవచ్చు.
Thank you sir.
Thank you.
అండి. ఈరోజు అందరికీ తెలుసు, ఈరోజు విఆర్సి గ్రౌండ్ నుంచి మన నెల్లూరులో all over India, all over world లో జీతో ఫౌండేషన్ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ఆధ్వర్యంలో జైన్ హబ్ టీమ్ నెల్లూరు ద్వారా అహింస మ్యారథాన్ రన్. అహింస అనేది ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా అందరి కాడ గొడవలు, ఎవరిని చంపడాలు, ఎక్కడెక్కడ కోపాలు అన్నీ ఉంటాయి. ఒక జీవిని కూడా మనం ఆ, హింసిస్తున్నాము. అది మనం అందరం ఒక్కటై అవన్నీ మర్చిపోయి ప్రేమగా, ఏక్యంగా, అహింసగా మారి ఈరోజు మొత్తం all over India, all over India, all over world ఈ అహింస ర్యాలీ నిర్వహిస్తున్నాము. పవర్డ్ బై జైన్ హబ్ టీమ్. దాంట్లో స్పాన్సర్స్, స్పెషల్ స్పాన్సర్స్ వచ్చి అపోలో హాస్పిటల్ నెల్లూరు, సంగీ గోల్డ్, గోకుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, I gazette వాళ్ళు మన టీ షర్ట్స్ కానివ్వండి, ఆల్ రిఫ్రెష్మెంట్స్ కానివ్వండి, మెడల్స్ కానివ్వండి, అండర్ జైన్ హబ్ టీమ్ ద్వారా ఈ మ్యారథాన్ ర్యాలీ ఈరోజు నిర్వహిస్తున్నాము. దాంట్లో సుమారు వేలాది మంది ఈరోజు రన్నర్స్ పాల్గొన్నారు. మనం అందరూ అదే చేస్తున్నాము. ఆ, అహింసాని పాటిద్దాం, క్షమిద్దాం అందరినీ, live and let live, Jio are జీనదో, అది ఒక్క సందేశంతో ఈరోజు అహింస మ్యారథాన్ ర్యాలీ మనం నిర్వహించాము.
మీ పేరండి?
నా పేరు శ్రీపాల్ జైన్ అండి. జైన్ హబ్ టీమ్ మెంబర్ని. ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం మన మా టీం సందర్భంగా ఈ మొత్తం ర్యాలీ నిర్వహిస్తున్నాం.
సుమారు ఈ రన్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తుంటారు?
సుమారు వేలాది మంది ఈరోజు చేశారండి. సుమారు వెయ్యి మంది పైన ఉంది ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాము. స్పెషల్ thanks మనం అపోలో హాస్పిటల్కి చెప్పాలి. ఎందుకంటే టూ డేస్ నుంచి మేము వాళ్ళు ఇన్స్ట్రక్షన్లో ఉన్నాము. వాళ్ళ డాక్టర్స్ కానివ్వండి, అంబులెన్స్ టీమ్ కానివ్వండి, ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ కానివ్వండి, ఆర్థోపెడిక్ డాక్టర్ కానివ్వండి, అందరు తమ తమ యూనిట్ తమ తమ సేవ ఇస్తున్నారు. ఈ రోజు మ్యారథాన్ రన్లో సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంది. ఫస్ట్ టైం నెల్లూరులో జరిగింది అహింస మ్యారథాన్ ర్యాలీ. కాబట్టి అందరు రన్నర్స్ని అందరు రన్నర్స్ని మేము శుభాకాంక్షలు చెప్తున్నాము. ప్రతి ఒక్క ఈవెంట్లో అపోలో హాస్పిటల్స్ కానివ్వండి, మన వాల్యుబుల్ స్పాన్సర్ కానీ అందరు బాగా సేవ ఇస్తున్నారు మమ్మల్ని. And Jeeto foundation all over world, all over India ఈ సంస్థ ఒకటి ఉంది, అది మొత్తం మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే అండి, thank you, thank you very.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.